హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V M Talkies.
అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మాత్రం భీమవరం మావుళ్ళమ్మ తల్లి వార్షికోత్సవాలకు వచ్చానండి. ఇది ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ నే నేనైతే మాత్రం మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను. అంతకుముందు నాకు తెలియదు. మ్యారేజ్ అయినాక మా హస్బెండ్ వాళ్ళు ప్రతి ఇయర్ వెళ్తారనేసి మమ్మల్ని కూడా అప్పటి నుంచి తీసుకువెళ్తున్నారు. ఇక్కడైతే మాత్రం చాలా చాలా అమ్మవారు మాత్రం నిజంగా చాలా స్వచ్ఛమైన అమ్మవారండి. ఇక్కడ చుట్టుపక్కల ఈ భీమవరం మాత్రమే కాకుండా చుట్టుపక్కల జనాలకు కూడా ఆవిడంటే చాలా నమ్మకం అనమాట. ఇంకా భీమవరం అంటే మావుళ్ళమ్మ, మావుళ్ళమ్మ తల్లి అంటే భీమవరం. అసలు అది ఇంకా మార్చలేము, ఇంకా దాన్ని మార్చేది కూడా కాదు. అండ్ ఇక్కడ షాపింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. కానీ క్రౌడ్ కూడా అంతే ఎక్కువ ఉంటుంది. మరి ఆ మాత్రం రేంజ్ ఉంటుంది కదా. సో అలానే ఇక్కడ ప్రైసింగ్ అయితే చాలా రీజనబుల్ ఉంటుంది. సో అది కూడా నేను అనుకుంటాను, ఇంతమంది రావడానికి కూడా రీజన్ అదేనేమో అని. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎంత షాపింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే మాత్రం ఈవినింగ్ కాకుండా చక్కగా ఆఫ్టర్నూన్ టూ ఆ టైంకి స్టార్ట్ అయిపోయి చక్కగా షాపింగ్ చేసుకొని ప్రశాంతంగా ఉంటుందండి. ఆఫ్టర్ ఫైవ్ థర్టీ అనేది మాత్రం అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంక పిల్లలతో అయితే షాపింగ్ అయితే ఇంకా కష్టంగా అనిపిస్తుంది. సో మీరు ప్లాన్ చేసుకోవాలనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. అండ్ ఇక్కడ మాత్రము దొరకని వస్తువు అంటూ ఉండదండి, ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. ఇంకా మనకు ఓపిక అనమాట. ఇంకా జనాలు అయితే క్రౌడ్ చాలా చాలా ఎక్కువ ఉన్నారు. మేము నడుద్దామన్నా కానీ నడిచేలా లేదు, తోసుకుంటూనే ఉన్నారనమాట జనాలు. పిల్లలు కూడా ఇంకా అంత క్రౌడ్లో ఏమీ ఇంకా అడగడం కూడా లేదు. ఇంకా వాళ్ళు జస్ట్ వెళ్ళిపోదాం అన్నట్టే ఉన్నారు. తర్వాత ఇంకా ఇలా అయింది ఏంటి అనుకొని ఇంకా అమ్మవారి గుడికి దర్శనం చేసుకుందాం అనుకున్నాను, కానీ అది కూడా పాసిబుల్ అవ్వలేదు. ఇంక తర్వాత చేసుకుందాంలే ఇంకా అనిపించింది. ఎందుకంటే అంత క్రౌడ్లో డే చేయలేకపోయామండి. సో మీరే చూడండి అసలు ఎంత అంటే అంత అన్నారనమాట. ఏదో వీడియో అయినా నచ్చి తీసుకుందామని తీసుకున్నాను తప్పించి అసలు వెళ్ళేటప్పుడు వీడియో తీసుకునే ఆలోచన లేదు. ఇంతమంది ఉన్నారని మీకు కూడా తెలియడం కోసం. అంటే పోలీస్ వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటూనే ఉన్నారు. అవి జాగ్రత్త అమ్మ, అక్కడ ఉండొద్దు ఇక్కడ ఉండొద్దు అని వాళ్ళ అసలు నోటికి ఇంకా అదుపు లేదనమాట. ఇంకా అస్తమానం మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా అవే పనిలా లేదనేసి ఇంకా మేము దగ్గరలో లూథరన్ దగ్గర ఎగ్జిబిషన్ జరుగుతుంది కదండి, ఇంకా అక్కడికి వెళ్దామని ఇంకా అమ్మవారు బయట నుంచి కనిపిస్తున్నారు. అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోయాము దర్శనం, అక్కడ దర్శనం చేసుకున్నాము. దూరం నుంచి అమ్మవారు చాలా పెద్దగా ఉంటారు కదండి, దూరం నుంచి చూస్తే అమ్మవారు చాలా బాగా కనపడ్డారు కొంచెం మాకు ఆ టైంలో ఏంటో అమ్మవారితో. ఇంకా అలా దర్శనం చేసుకొని ఇంకా మెల్లిగా మళ్ళీ వెనక్కి రిటర్న్ అయిపోయాము. ఏమైనా తీసుకుందామని చూసాం కానీ జనాలు కూడా ఇంకా అసలు అమ్మే వాళ్ళు కూడా ఒకటి కాదని చుట్టూ జనాలు ఉండడం వలన మాకు లేట్ అయిపోయింది. ఇంకా అప్పుడు లూథరన్ చర్చ్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడికి వచ్చేసరికి త్రీ సెటప్స్ అండి. ఇది కూడా ఎంట్రీ వచ్చేసరికి పర్ హండ్రెడ్ అండి, పర్ హెడ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. ఫస్ట్ అది కూడా క్యాష్ ఏనండి, ఫోన్పే అనేది యాక్సెప్ట్ చేయలేదు. మా దగ్గర అప్పుడు క్యాష్ లేవు. ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళి ఏటీఎంలోకి వెళ్ళి డబ్బులు తీసుకుని వచ్చుకుని వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి త్రీ సెటప్స్ తీసుకున్నారండి. ఫస్ట్ వచ్చేసరికి తాజ్మహల్ సెటప్ అండి.
సెకండ్ వచ్చేసరికి బ్లూ మూన్ సెటప్ అండి. తర్వాత వచ్చేసరికి నైంటీస్ లండన్ అండి. నైంటీస్ లండన్ థీమ్ అనేది తీసుకున్నారు. ఇంకా ఫొటోస్కి మాత్రం చాలా ఎక్కువ మంది జనాలు అయితే ఎక్కువ మ్యాక్సిమం ఇక్కడికి వచ్చేది మాత్రం ముందు ఫొటోస్ తీసుకోవడానికి. యాక్చువల్గా నేను కూడా ఎక్కువ ఫొటోస్ ఫోటో ఫ్రీక్ అండి. బాగా ఎక్కువ ఫొటోస్ తీసుకుంటాను నేను కూడా ప్రతి చోటన మోక్ష ముక్తులకు మెమరీస్ ఇవ్వడం కోసం. అండ్ ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అండి. ఇదిగోండి రాజ్మహల్ సెటప్ అనమాట. ఫుల్ లైటింగ్తో మంచి గ్రాండ్ ఎంట్రీ ఉందన్నమాట. ఇంక ఇక్కడ కూడా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా తీసుకోవాలంటే వెయిట్ చేయాలి, అక్కడ వెళ్ళగానే మనకి ప్లేస్ ఉండదు యాక్చువల్గా. ఆ తర్వాత ఇక్కడ టూ త్రీ ఫొటోస్ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ మూన్ సెటప్ అండి. అది బ్లూ మూన్ అండి. చూసారండి, మొత్తం బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, బ్లూ మూన్ సెటప్. ఇది ఇది కూడా ఉంటుందంటండి. ఇది బ్లూ మూన్ సెటప్ అనేది big and two X big and బ్రైట్గా ఉంటుందంట. కానీ ఇక్కడ ఫొటోస్ తీసుకున్నారు కానీ నాకైతే ఫొటోస్ అంతగా ఏం నచ్చలేదండి, అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. మోక్షి ముక్తి వాళ్ళ ఫేసెస్ అండి ఇవన్నీ బాగా డామినేట్ చేస్తున్నారు అనిపించి బాగా డీటెయిలింగ్ అయితే లేదు. ఇంకేం చేశానంటే ఇంకా పని అయ్యేలా లేదనేసి ఇంక తర్వాత లండన్ అనేది సెటప్ ఉంది కదా, అక్కడ ఆ థీమ్లోకి వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఫొటోస్ చాలా ఎక్కువ తీసుకున్నానండి నేనైతే. ఏమైనా ఎక్కువ టైం స్పెండ్ చేసి ఎక్కువ ఫొటోస్ నాకు కూడా నచ్చి నేను కూడా ఇక్కడే తీపించుకున్నాను ఫొటోస్ కూడా. ఇక్కడే జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోయాము. బయటికి వెళ్ళినా కానీ మా వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా ఇక్కడే ఉండి ఫొటోస్ తీసుకున్నారు. నేనైతే బయటకు వెళ్ళిపోయి ఇంకా తర్వాత ఇక్కడ బ్రౌజ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే అసలు షాప్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా స్టాక్ ఫుల్గా ఉందండి. ఏది కూడా అంటే కొంచెం లేట్ అయ్యేసరికి అన్నీ అయిపోతాయి ఏంటి అనేసి అనుకుంటాం, కానీ స్టాక్ అయితే చాలా చాలా ఫుల్గా ఉంది. ఇవన్నీ పెన్సిల్స్, ఇవన్నీ పెన్సిల్స్, స్టేషనరీ యూనిట్, తర్వాత ఏమో ఇంకా ప్లే. ఇక్కడైతే ఇక్కడ షాపింగ్ అనేది నేనైతే ప్రశాంతంగా మావుళ్ళమ్మ తల్లి గుడి దగ్గర అయితే నాకు జరగలేదండి షాపింగ్, అసలు ఏమీ చేయలేదు. వెళ్ళాను, అమ్మవారిని చూసాను, అది తీసుకున్నాను, ఇంకొచ్చేసాను. తర్వాత మాత్రం ఇంకా ఇక్కడికి వచ్చాక ఇక్కడే షాపింగ్ అంతా మ్యాక్సిమం ఇక్కడే జరిగింది. అండ్ ఇక్కడే మోక్షి వాళ్ళు కూడా చాలా కొంచెం పీస్ఫుల్గా అది కావాలి ఇది కావాలి అన్నీ కూడా బాగా ఇక్కడే నేను చూసారనమాట. కొంచెం సేపు టైం కూడా ఇక్కడే స్పెండ్ చేసాము. ఇంక ఇక్కడైతే ఈ లూథరన్ గ్రౌండ్లో కూడా అమ్మవారిది అక్కడ మావుళ్ళమ్మ తల్లి అమ్మవారిది ఎప్పుడైతే మా తీర్థం జరుగుతుందో ఇక్కడ అది కూడా ఇక్కడే అన్నమాట. ఆటైతే టైంలో ఇక్కడ జరుగుతుంది. నేను ఫుల్గా షాపింగ్ చేసింది ఏంటంటే బ్యాంగిల్స్ అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్, అన్ని కలర్స్. అసలు ఫిఫ్టీన్ రూపీస్ తీసుకున్నారు ఈచ్ బ్యాంగిల్ ఫిఫ్టీన్ రూపీస్ అంట. ఇంకా నేను నా వరకు ఏమైతే నేను నా శారీస్ ఎక్కువైతే ఏమున్నాయో మల్టీ కలర్స్వి ఇవి ఇవి కట్ట కలిపి నేను బ్యాంగిల్సే బాగా తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది.
ఎగ్జిబిషన్ కూడా అండి అంతే అండి, వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైస్. కొన్ని చోట్ల ఎక్కువ ఉంటుంది. జాగ్రత్తగా మనం దాన్ని బార్గెన్ చేసుకొని మనం ఆలోచించుకొని తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ షాపింగ్ చాలా బాగా జరిగింది అండ్ చాలా సాటిస్ఫైడ్గా జరిగిందనమాట. ఎందుకంటే చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఏ దానికి కాంప్రమైజ్ అవ్వకుండా పలానాది మనకు కావాల్సింది ఉందా అంటే అది ఉంది. సో తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్లే. కొన్ని కొన్నాటికి ఎక్కువ ఉంది కానీ కొన్నాటికి అయితే రీజనబుల్లే అన్నమాట. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి మొత్తం. ఇంకా ఇంకా తిరగాలంటే కూడా ఇది కూడా అంటే కొంచెం ఎక్కువ ముందుగా వస్తే దీన్ని కూడా జాగ్రత్తగా కవర్ చేయొచ్చు. ఇంకా షాపింగ్ పర్పస్ అంటే ఇంకొంచెం డబ్బులు తీసుకుని రావాల్సిందే. మేమైతే మొబైల్ పౌచెస్ తీసుకున్నాము. ఇక్కడ కూడా బార్గెన్ చేయొచ్చండి. కొంచెం అక్కడ ఫిక్స్డ్ ప్రైస్ అంటారు కానీ కొంచెం బార్గెన్ చేయొచ్చు. ఇది టూ ఫిఫ్టీ ఎంతో చెప్పాడు కేసు, కానీ టూ హండ్రెడ్కి ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్లే జోను.
అప్పటికి ఇంకా టైర్డ్ అయిపోయామండి. ఇంకా గేమ్ జోన్లో అయితే ఎక్కువ గేమ్స్ ఏమీ ఆడలేదు. ఇంకా అయినా ఈ గేమ్ ఆడతాం అనమాట, ప్రతి ఇయర్ ఆడతాం కూడా. ఈ గేమ్ ఎంతమంది తెలుసో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎవరికి ఎట్లాంటి గిఫ్ట్స్ వచ్చాయో. నాకైతే ఫిఫ్టీ రూపీస్ సిక్స్ బర్డ్స్ కదండి. ఎప్పుడు కూడా మంచిగా ఎదురుగా మంచి మంచి థింగ్స్ ఉంటాయి కదా, అందులో చిన్న చిన్న వాటికి నేను టెండర్ పెడతానండి. కానీ నాకు వచ్చే గిఫ్ట్స్ అన్నీ కూడా ఎంత బాగా వస్తాయంటే అసలు ఊహించలేమండి, అలాంటి గిఫ్ట్ వస్తుంది అనమాట. సో అదన్నమాట, ఫిఫ్టీ రూపీస్కి ఫిఫ్టీన్ రూపీస్ గిఫ్ట్ తీసుకొని చాలా హ్యాపీగా వచ్చేస్తాను అనమాట నేనైతే. ఇదండి మా వీకెండ్ వ్లాగ్. తప్పకుండా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏది ఎలా ఉన్నా కానీ ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళకి మనతో గడపడం చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు కూడా మీకున్నంత స్పేస్లో వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఏమైనా సజెషన్స్ ఉంటే తప్పకుండా పంపించండి. Signing off Bhargavi from V M Talkies.